Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారు ఓడిపోవడంతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ముఖ్యంగా అమరావతి రాజధానికి పట్టిన శని వదిలిపోయింది అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించి 10 రోజులు కూడా అవ్వలేదు. అమరావతిలో గతంలో కుదిరిన ఒప్పందం ప్రకారం దేశంలోనే ప్రతిష్టాత్మకమైన మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ ఒకటి అమరావతిలో కాలు పెట్టబోతూ ఉంది. XLRI Xavier Institute of Management దేశంలో టాప్ 10 మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్లో ఇది ఒకటి. ఈ XLRI ఇన్స్టిట్యూట్కి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో 50 ఎకరాలు ల్యాండ్ అలాట్ చేశారు వీళ్ళు క్యాంపస్ పెట్టడానికి. ఆ తర్వాత మారిన పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటం, అమరావతిని పాడు పెట్టడంతో వీళ్ళు ఆగిపోయారు, రాలేదు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే వాళ్ళు అక్కడ ఇన్స్టిట్యూట్ ప్రారంభించడానికి ఆసక్తి చూపారు. ఇప్పటికే సిఆర్డీఏ అధికారులతో వాళ్ళు సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు, మేము వచ్చేస్తాం, మొదలు పెట్టేస్తాం అని చెప్పి. దాదాపు 250 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ఎంతెంత పెద్ద బిల్డింగ్లు కట్టారు, లేదంటే ఎంత పెట్టుబడి పెట్టారు అనేది పక్కన పెడితే ఇది ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, ఇండియాలో ఉన్న పెద్ద మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ ఇది. సో ఇలాంటి ఇన్స్టిట్యూట్ ఇక్కడికి రావటం, ఈ ఇన్స్టిట్యూట్లో చదువుకోవడానికి దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా విద్యార్థులు వస్తారు. సో వీళ్ళంతా ఇక్కడికి అమరావతికి రావటం మూలంగా ఒక రకమైన డైవర్సిటీ కూడా మనం చూస్తాము. సో ఇదంతా కూడా అమరావతి పరిడ వెళ్ళటానికి కూడా అవకాశాలు ఉంటాయి. దేశ విదేశాల్లో అమరావతి పేరు ప్రఖ్యాతులు, అట్లాగే ఒక ప్లాన్డ్ సిటీ అనేది ఒకటి ఉంది అనేది ప్రపంచం అంతా తెలిసే అవకాశం ఉంటుంది. ఈ XLRI అనేది జంషెడ్పూర్లో 75 ఏళ్ల క్రితం 1942లో దీన్ని ప్రారంభించారు. ఇది తర్వాత కాలంలో 2020లో ఢిల్లీలో కూడా ఒక ఇన్స్టిట్యూట్ వీళ్ళ బ్రాంచ్ ప్రారంభించారు. మామూలుగా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకుండా చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టయితే ఆ టైంకి ఇక్కడ కూడా అమరావతి బ్రాంచ్ కూడా ఓపెన్ అయి ఉండేది. ఈ జగన్మోహన్ రెడ్డి అమరావతిని పాడుపెట్టడం మూలంగా వీళ్ళు ఆగిపోయారు. వీళ్ళే కాదు, చాలా సంస్థలు, జాతీయ అంతర్జాతీయ సంస్థలు ఏవైతే ఉన్నాయో ల్యాండ్ అలొకేషన్ జరిగిన తర్వాత కూడా ఆగిపోయారు. BR Shetty medical university, Indo UK medical institute, institute of medical sciences, Saint Xavier's, ఇట్లా చాలా సంస్థలన్నీ కూడా, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్, అదే కాకుండా ఈ ఇంకా రకరకాల నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా చాలా ఆగిపోయినాయి. CPWD, అట్లాగే RBI, SBI, ఇట్లా చాలా చాలా సంస్థలు భూములు అలాట్ చేసినప్పటికీ ఇక్కడ నిర్మాణాలు మొదలు పెట్టకుండా ఆగిపోయారు అందరూ కూడా. సో ఇప్పుడు వీళ్ళందరితోటి కూడా సంప్రదింపులు జరుపుతూ ఉంది ఈ ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం రాకముందే నిర్మాణాలు పూర్తయిన కొన్ని ఇన్స్టిట్యూట్స్ విజయవంతంగా కూడా నడుస్తున్నాయి అమరావతిలో. అప్పటికే అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే నిర్మాణాలు పూర్తి చేసుకున్న SRM university, Tamil Nadu based university ఇది ఎస్ఆర్ఎం, ఇది కూడా పేరొందిన యూనివర్సిటీ. అట్లాగే VIT Vellore institute of technology, ఇది కూడా పేరొందిన యూనివర్సిటీ. ఈ రెండు యూనివర్సిటీలు అప్పటికే భవనాల నిర్మాణం కూడా పూర్తి చేసుకొని అడ్మిషన్లు కూడా మొదలుపెట్టినాయి. ఆ తర్వాత కాలంలో మాతా అమృతానందమయి ఇన్స్టిట్యూట్ కూడా చాలా ఫేమస్ ఇన్స్టిట్యూట్. వాళ్ళు కూడా నిర్మాణాలు పూర్తి చేసి వాళ్ళు మేబీ ప్రభుత్వం మారినా క్లాసులు మొదలుపెట్టినట్టున్నారు. ఈ మూడు యూనివర్సిటీల్లో కూడా దాదాపు మూడు యూనివర్సిటీల్లో కలిపి 50,000 మంది పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వీళ్ళల్లో సగం మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడ సరైన మౌలిక వసతులు లేవు, రోడ్లు లేవు, వాటర్ లేదు, డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు. అయినా కూడా గత 5-6 ఏళ్లుగా ఈ యూనివర్సిటీల్లో విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉంది. సేమ్ టైం ప్లేస్మెంట్స్ కూడా పెరుగుతున్నాయి. మంచి పేరు వచ్చింది యూనివర్సిటీలకి, ఈ బ్రాంచ్లకి. సో ఇప్పుడు ఇంకా అంటే మొత్తం 132 సంస్థలతో ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. వాళ్ళలో కొన్ని సంస్థలకి, వాటిలో కొన్ని సంస్థలకి ల్యాండ్స్ కూడా అలాట్ చేసింది. చంద్రబాబు నాయుడు కూడా నిన్న చెప్పారు, ఆయన అమరావతి మీద శ్వేతపత్రం ప్రకటించినప్పుడు ఆ 122 సంస్థలతో కూడా మాట్లాడుతున్నామని చెప్పి అన్నారు. కాబట్టి అవి కూడా ఇక్కడ వాళ్ళ యూనిట్స్ పెట్టుకొని వాటిని మొదలు పెడితే అమరావతి దశ దిశ మారిపోయే అవకాశం ఉంది. వీటన్నిటి ద్వారా, వీటి నిర్మాణాల ద్వారా కొంత ఉపాధి దొరుకుతుంది. నిర్మించిన తర్వాత కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, అలాగే వ్యాపార అవకాశాలు పెరుగుతాయి. అలాగే అమరావతిలో పెట్టిన ఈ ఇన్స్టిట్యూట్స్ వల్ల ప్రభుత్వానికి ట్యాక్స్ ఇన్కమ్ కూడా పెరుగుతుంది, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, ప్రజలకు ఉపాధి పెరుగుతుంది, వ్యాపారాలు పెరుగుతాయి. రాబోయే 5 ఏళ్ళు మనకి చాలా ప్రాస్పరస్గా ఉండే అవకాశం ఉంది. 5 ఏళ్ళు తిరిగేసరికి అమరావతి రాష్ట్రానికే గ్రోత్ ఇంజిన్గా మారుతుందనటంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.